అవినీతి, నిరుద్యోగము, నయా సంపన్న వర్గాల వైఖరి, సోషల్ మీడియాపై నిర్బంధం వెరసి నేపాల్ యువత అక్కడ పనిచేసే ప్రభుత్వంపై తిరుగుబాటు బావుట ఎగరవేసి ఆ ప్రభుత్వాన్ని కూలదోయడం అనేది యావత్ ప్రపంచవ్యాప్తంగా ఓ సంచలనాత్మక విషయంగా మారింది అనే మాట సత్యదూరం కాదు. అదే మాదిరి ఈ మధ్యకాలంలో అమెరికా యువత డొనాల్డ్ ట్రంప్పై సైతం తిరగబడము, అంతేకాదు గతంలో హాంకాంగ్, శ్రీలంక, బంగ్లాదేశ్లో సైతం ఆయా ప్రభుత్వాల పనితీరు నచ్చగా అక్కడి ప్రజలు, యువత వారిపై తిరుగుబాటు బావుట ఎగురవేసిన విషయం మనందరికీ విదితమే. కాబట్టి ఆయా దేశాల్లో జరిగిన సంఘటనలను స్ఫూర్తిగా తీసుకొని మన దేశ పాలకులు సైతం మన ప్రజలకు అవినీతికి తావులేని పాలనను ఇవ్వాల్సిన గురుతర బాధ్యత మన ప్రభుత్వాలపై ఎంతైనా ఉంది. లేకపోతే మన ప్రజలు.